New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం సార్.
నమస్తే స్వప్న గారు, నమస్తే.
మీ దగ్గరకు వచ్చే క్లయింట్స్కి న్యూమరాలజీ ప్రకారం మీరు నేమ్ కరెక్షన్ చేస్తారు, అలాగే జన్మకుండలి రిపోర్ట్ అవి ఇస్తూ ఉంటారు.
Yes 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 yes
సో వీటన్నిటికీ కూడా మీరు ఏదైనా మన ప్రేక్షకులకి ఏమైనా బంపర్ ఆఫర్ ఇస్తారా? అంటే ఏదైనా డిస్కౌంట్ లాగా ఉంటుందా?
festival bonanza.
Yes sir.
Yes, so combo offer plan చేశాను ఈసారి. ఎలా అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు six double nine offer it is continue run అవుతుంది.
Okay.
సో దీంట్లో ఏంటంటే మళ్ళీ వీళ్ళకి మొబైల్ నెంబర్ సరిగ్గా లేదు. సో అన్నిటికీ ప్రామాణిక మొబైల్ నెంబరు, దీన్ని మార్చినప్పుడు వీళ్ళకి కాస్ట్ అవుతుంది మామూలుగా.
అవును.
సో వీటన్నిటిని కలిపి మనం ఇప్పుడు నివ నవరాత్రి ఈ రోజు నుంచి ట్వంటీ త్రీ ఈరోజు five and five code five and five.
okay.
So ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే దీపావళి మనకి ఇరవై తారీఖు వస్తుంది, లాస్ట్ తర్వాత మంత్ ఆ నెల ఇరవై మూడు, అంటే థర్టీ డేస్ పీరియడ్, ముప్పై రోజుల ఉత్సవం.
అవును. ఓకే.
దీంట్లో ఏంటంటే మనం పండగ ఆఫర్ కింద వీళ్ళకి name correction and mobile number, bank account number, vehicle number, marriage date ఎలా ఉంది ఏంటనేది సెట్ చేసుకోవడానికి సంబంధించిన ఇవన్నీ కూడా వీళ్ళకి పూర్తి వివరాలు మనం నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రూపాయలు మాత్రమే.
ఓకే. ఆహా!
సో దీంట్లో మనకు అన్ని ఇచ్చేద్దాం విత్ సిమ్.
ఓకే.
అంటే మనం మొబైల్ నెంబర్ అంటే మీరు ఒకటి చెక్ చేస్తారా గురుగారు అనొద్దు మళ్ళీ. ఇప్పుడు మొబైల్ నెంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏ నెంబర్ తీసుకోవాలి.
ఓకే.
సో లాస్ట్లో మనకి కనీసం four five six, four six five six, two six ఉండేట్టుగా మంచి వైబ్రేషన్. ఇది మనం మళ్ళీ న్యూమరాలజికల్ సిస్టంలో చెక్ చేస్తాం.
ఓకే.
అది ఎక్సలెన్సీ ఉండాలి, ఎక్సలెన్సీ ఉన్న మొబైల్ నెంబర్ మాత్రమే. సో ఇవన్నీ కలిపి మనం కోంబో ఆఫర్ ఈ ఫైవ్ ఏదైతే మనం పంచరత్నాలు చెకింగ్ అంటున్నామో అది చెక్ చేస్తూ వాటన్నికి సంబంధించిన రెమెడీ అనుకోండి మీరు.
అవును సార్.
ఇక టోటల్
ఓకే సార్, ఇప్పుడు ఒకసారి మీ దగ్గర ఓకే ఈ రిపోర్ట్స్ తీసుకున్నా, ఏదైనా కరెక్షన్స్ చేసుకున్నా, ఇన్ కేస్ తర్వాత వాళ్ళు ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతుంటే మళ్ళీ మీతో మాట్లాడేమన్నా మాట్లాడొచ్చా?
ఎస్ మాట్లాడచ్చు, మనం రెగ్యులర్ కనెక్టివిటీ పెట్టుకుంటాం, ఆ ఇబ్బంది లేదు.
ఓకే, పెట్టుకుంటారు.
ఇప్పుడు కూడా మనకి ఏంటంటే ఇప్పటికి కూడా చాలామంది కాల్ బ్యాక్ చేస్తూ ఉంటారు, సార్ నేను అప్పుడు మీకు అని గుర్తు చేస్తారు.
ఓకే.
చాలామంది ఉంటుంటారు కదా, గుర్తు చేసినప్పుడు కరెంట్ ప్రాబ్లం వాళ్ళది ఏది ఉందో దాన్ని మనం సజెషన్ ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
సో ఇప్పుడు ఫోన్ నెంబర్ తీసుకుంటారు కొంతమంది, కొద్ది రోజుల తర్వాత వాళ్ళ వైఫ్కి కావాలి, అప్పుడు మళ్ళీ కాల్ చేసి తీసుకుంటూ ఉంటారు. అలా మనకి వస్తాను, మనమే అట్లా అవాయిడ్ చేయము.
ఓకే.
ఒకసారి మనతో కనెక్ట్ అయితే వాళ్ళు పోవటం కూడా తక్కువ తక్కువ మన దగ్గర నుంచి డిస్కనెక్ట్ అవ్వడం తక్కువ, ఎప్పటికప్పుడు వాళ్ళు మనతో కమ్యూనికేట్ అవుతూ ఉంటారు.
అదే.
సో కాబట్టి ఈ ఆఫర్ మీరు అంత ఉపయోగించుకోండి, చాలా వండర్ఫుల్. అంటే ఇప్పుడు మనకి ఇదంతా మనీ సీజన్ నడిచేది.
అవును సార్.
ఇప్పుడు దసరా అయినా మనకి నెక్స్ట్ దీపావళి అయినా, దీపావళికి మనం లక్ష్మీ పూజ కంపల్సరీ చేస్తాం.
అవును. అన్నీ లక్ష్మీ కటాక్షం కోసమే పూజ చేస్తూ ఉంటాం కనుక సో ఈ ఆఫర్ కూడా మన ప్రేక్షకుల కోసం మీరు ఇచ్చారు.
ఎస్, ఈ ఆఫర్ కూడా మీకు ఇస్తాము. సో చాలామందికి నైంటీ పర్సెంట్ పీపుల్కి ఫోర్ ఫైవ్ సిక్స్ మిస్ ఉంటుంది మేడం, ఖచ్చితంగా మిస్ ఉంటుంది. ఈ లైనే మనని బాగా స్టక్ చేసి పెట్టేది, ఈ మనీకి సంబంధించిన వైబ్రేషన్ని బ్రేక్ చేసి పెట్టే లైన్. కాబట్టి మీరు మొబైల్ నెంబర్లో కానివ్వండి, బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కానివ్వండి, ఈ లైన్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, చాలా వండర్ఫుల్గా మనీని మీరు గెయిన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
డెఫినెట్గా.
ఎస్, నేను మార్చుకున్నాను చాలా, మా ఆస్వాదిస్తున్నాం. మా గురుగారు ఆల్రెడీ కోటీశ్వర్లు అయిపోయారు. సో ఇలా మీరు కూడా కోటీశ్వర్లు కావటానికి ఇవన్నీ మార్గాలు, ఈ మేము మార్చుకున్న ఇవన్నీ మార్చుకున్న తర్వాతనే మాకు ఏమైనా జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. అవును.
కాబట్టి మీరెందుకు మార్చుకోకూడదు, మీరెందుకు కాకూడదు కోటీశ్వర్లు?
ఓకే. హ్మ్. అంతే.
కాబట్టి ఎస్, మీరు ఈ ఫైవ్ ఏ అయితే ఉన్నాయో మనకి ఐదు పంచరత్నాలు, దీంట్లో టోటల్ రెమెడీ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
మొబైల్ నెంబర్ మేమే ప్రొవైడ్ చేస్తాం విత్ సిమ్.
హ్మ్.
మళ్ళీ ఏదో మీరు చెప్తారనుకోకూడదు, ఈ ఈ ఫోన్ తీసుకోండి అని చెప్తారు, అట్లా కాదు.
హ్మ్.
సిమ్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మీరున్న లొకేషన్లోనే, మళ్ళీ మీరేం కంగారు పడే, మళ్ళీ మీరు ఎక్కడ ఉంటారు మేము ఎక్కడ అట్లా కాదు.
ఓకే. హ్మ్.
సో మీరు దాన్ని ఓకే అయిపోతే వెంటనే మీకు సిమ్ కూడా మీ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లక్కీ నెంబర్ ఏంటి దాంట్లో ఇచ్చేస్తాం. అన్ని ప్రామాణికాల ప్రకారం అన్ని ప్రామాణికాల ప్రకారం ఎక్సలెన్సీ ఉండేట్టుగా.
డెఫినెట్‌గా. ఓకే. Okay sir.
Super అవకాశం, అందరూ ఉపయోగించుకోండి, అద్భుతంగా ముందుకు దూసుకెళ్ళండి. ఈ మనీ సీజన్ అయితే ఏదో ఉంటుందో దీన్ని మంచిగా ఫుల్ ఎంజాయ్ చేయండి. డబ్బులన్నీ కనెక్ట్ కాండి ఫస్ట్. డబ్బులు కనెక్ట్ అయితే అన్నీ, ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్, డబ్బులు ఉంటేనే మొత్తం నడిచేది.
అవును. అదే.
సో దీన్ని ఒక్కసారి పవర్ఫుల్ చేసుకుంటే మీరు మిగతా అన్నీ స్ట్రాంగ్ అయిపోతాయి ఆటోమేటిక్గా.
అవును. ఓకే.
సో ఉపయోగించుకోండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి. ఇంకా ఏమైనా అడిషనల్ సమాచారం కావాలన్నా కూడా మీరు మాట్లాడవచ్చు. ఇది నా పర్సనల్ నెంబర్, డైరెక్ట్గా మీరు నాతో మాట్లాడడమే, కాల్ సెంటర్ నెంబర్ కాదు, ఎవరిటోళ్ళు వేరేటోళ్ళు మాట్లాడరు.
హ్మ్.
సో నేనే మాట్లాడతా కాబట్టి మీకు స్ట్రైట్గా జవాబు వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
ఎస్, సో ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే మాట్లాడచ్చు.
Okay sir.
Yes,
so విన్నారు కదా, దసరా నుండి దివాళీ దాకా ఈ బంపర్ ఆఫర్ అన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే sir.
thank you ma'am, thank you, thank you all.